ఏతదథర్వశీర్షం యో ధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వత సుఖమేదతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే. సాయమదీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయం ప్రాతః ప్రయుంజానో అపాపో భవతి సర్వత్ర ధీయానోపవిఘ్నో భవతి ధర్మమర్థం కామం మోక్షం చ విందతి. ఇదమథర్వశీర్షమశిష్యాయ న దేయం. యో యది మోహాద్దాసతి సపాపీయాన్ భవతి. సహస్రావర్తనాతు యం యం కామమధీతే తం తమనేన సాధయేతు. అనేన గణపతిమభిషించ సవాంగ్మీ భవతి. చతుర్ఝామనుస్నం జపతి స విద్యావాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి. యస్యాజ్య సమిద్భిర్యజతి స సర్వం లభతే స సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా సూర్యవర్చస్వీ భవతి. సూర్యగ్రహే మహానజ్జాన్ ప్రతిమా సన్నిధౌ వా సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే స సర్వవిద్భవతి స సర్వవిద్భవతి. య ఏవం వేద ఇత్యుపనిషత్ తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇచ్చథర్వణ వేదోపనిషత్సు గణేశాథర్వశీర్షం సమాప్తః. శ్రీ సాయి మహాగణాధిపతయే నమః. ఇది గణేష ఉపనిషత్తుకు సంబంధించిన గణేశాథర్వణ శీర్షం. ఇంత గొప్ప మహామంత్రాన్ని శంకరయ్య స్వామి దాదాపు నెల రోజులు రాత్రి పగలు కూడా పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ఇంటికి వచ్చి మాకు నేర్పిస్తూ, ఒక్కొక్కసారి మాతోటే ఉంటూ, రాత్రులు కూడా మా దగ్గరే పడుకుంటూ ఎంతో ప్రేమతో నేర్పించాడు. చాలా గొప్ప ప్రేమ స్వరూపుడు. అటువంటి వ్యక్తి ద్వారా ఈ మహామంత్రం సద్గురు సాయినాథుల వారి అనుగ్రహం వల్ల, సంకల్పం వల్ల లభించింది. ఈ యొక్క ఉపనిషత్తును ప్రతిరోజు ఉదయం సాయంత్రం పారాయణ చేయడం ద్వారానే విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఈ మందబుద్ధికి, విద్యాగంధం పెద్దగా లేని ఈ జీవుడికి ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు రచన చేసే సామర్థ్యం, ఎంతోమంది పెద్దల సమక్షంలో సత్సంగాలు చేసే భాగ్యం, సామర్థ్యం, విద్వత్తు కలిగాయి విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం వల్ల. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగించుకొని ముందుకు ప్రయాణం సాగాలి అంటే విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం లేకుండా జరగదు అని స్వయంగా బాబాగారు చెప్పారు ఒక సందర్భంలో. అందుకే మరి ఆయన నాకు గణేష ఉపాసనని ప్రసాదించారేమో అనిపిస్తుంది. సరే, ఏదైతేమి ఆ మహాభాగ్యాన్ని వారు నాకు అనుగ్రహించారు. ఇప్పుడు శారదామాత ప్రార్థన కూడా చేసుకుందాం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతీ నిశేషజాడ్యాపహ. గురు ప్రార్థన. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. అంతా బాబాగారి అనుగ్రహమే, సమస్తం కూడా. మన అందరం నిమిత్త మాత్రలం. సంకల్పం వారిదే, సంకల్పాన్ని నెరవేర్చేది వారే. ఆ సంకల్పం నెరవేరబడిన తర్వాత ఫలితం ఇచ్చేది వారే. అన్నీ ఆయనే, మనం జీరో మాత్రమే. ఇది గుర్తుంటే అహం తల ఎత్తే అవకాశం ఉండదు. ఎప్పుడు బాబా పాదదాసులుగా, దాసానదాసులుగా, బాబా పాదధూళిలో ఒక కణంగా జీవించే నిరహంకార తత్వం అబ్బుతుంది. అదే గమ్యం చేరుస్తుంది. అహం తొలగితే ఆనందమురా, అన్నిట మిన్న అనురాగంరా. అహం తొలగడమే సాధన. నేను అనే భావన తొలగితే మిగిలేది ఆత్మే. ఓం శ్రీ సాయిరామ్.